Welcome to M M C News.
Record రికార్డులు బ్రేక్ చేస్తుంటుంది ఈ కూటమి ప్రభుత్వం.
ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా.
భక్తులందరికీ ఆహ్వానము. అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ ఎన్టీఆర్ కాలనీలో వెలసియున్న శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం మార్చి ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీ బుధ గురువారాల్లో జరుగును. ఈ అమ్మవారి జాతర మహోత్సవానికి యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మ కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. ఇట్లు ఆలయ కమిటీ.
అప్పులు చేయడంలో. మరి ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయా? ఇదివరకు జనం అవసరం కోసం ప్రతి వర్గాన్ని గుర్తించి, అవసరాన్ని గుర్తించి వారికి బటన్ నొక్కి నేరుగా జమ చేశారు. దళారులు లేకుండా, పైసా ఖర్చు లేకుండా, నష్టపోకుండా. బటన్ నొక్కి అకౌంట్లో పట్టడం అంటే అది దాని అర్థం. ఆ రోజు మీరేమన్నారు? మీ డబ్బులే మీకు ఇస్తున్నారు. మరి ఈరోజు ఏమైంది? ఇది వరకన్నా అప్పులు ఎక్కువ చేస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం, కానీ పథకాలు మాత్రం అందటం లేదు, ప్రజలకు ఏమీ చేరటం లేదు. రైతులు ఈ ప్రభుత్వాన్ని తిట్టుకోని రైతు లేడు. మిర్చి అయినా, టమాటో అయినా, మన వరి అయినా దిగుబడి తగ్గింది, ధర తగ్గింది. మీరు సేకరణ కేంద్రాలు పెట్టామంటున్నారు, ఎక్కడ? రైతులను అడగండి. ఎలాంటి సాయం అందటం లేదు. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు.
ఏదన్నా అడిగితే ఆ ప్రభుత్వంలో చేయలేదా, అప్పుడు చేయలేదా? ప్రజలకు స్పష్టంగా హామీలు ఇచ్చారు. సంపద సృష్టిస్తాం, మీకు చేరువవుతాం, ఈ పథకాల కన్నా మెరుగ్గా చేస్తాం, బంగారు భవిష్యత్తు అన్నారు, బంగారు బాటలు అన్నారు, రోడ్డు వేసామంటున్నారు. ఇదివరకు గుంతల రోడ్డు, ఇప్పుడు రోడ్లు వేసామంటున్నారు. ఆరు నెలల క్రితం మొదలుపెట్టారు. ఆరు నెలల క్రితం వేసిన రోడ్డు పదండి చూపిస్తా, మళ్ళా గుంటలు పడి ఉండే. అంటే మీ కార్యకర్తల కోసమా, లబ్ధి చేకూరాలని ఏ విధంగా దాన్ని సమర్థించుకుంటారు? ఇసుక గురించి మాట్లాడారు, యథేచ్ఛగా లారీలు పోతున్నాయి. గ్రావెల్ గురించి మాట్లాడారు, ఎవరు ఏ బండిని ఆపటం లేదు. వెంకటగిరి నియోజకవర్గంలో సైదాపురంలో ఉన్న క్వాడ్స్ ప్రతిరోజు సాక్షిలో కాదు, ఈనాడు ఆంధ్రజ్యోతిలో వస్తుంది. ఎవరు దీనికి బాధ్యులు? ఏం చేస్తుంది కూటమి ప్రభుత్వం? అధికారులకి ఒకటే విన్నపం, మీ మీ నిధులు సరిగా నిర్వర్తించండి, ప్రజలకు అన్యాయం చేయొద్దు. ప్రభుత్వం ఉంది కాబట్టి కొందరికి ఎక్కువ సాయం చేయాలనుకుంటారు, చేయండి. ఇదివరకు కూడా చెప్పాం, మా పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ ప్రజలు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టినా మీరు పరిహారం చెల్లించక తప్పదని మరొకసారి తెలియజేస్తూ, ఇది మళ్ళీ కలెక్టర్ దృష్టికి తీసుకుపోతాం. ఒక ఫోటోలే కాదు, వీడియో ప్రూఫ్లు కూడా ఉన్నాయి. ఇలాంటి దుశ్చర్యలు మానుకొని ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వంగా, ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ప్రభుత్వాల్లో మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా మీరు సరిగా పనిచేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ, మీడియా మిత్రుల ద్వారా ఈ విషయం నలుగురికి తెలియజేయాలని కోరుకుంటూ, మూడు రోజుల్లో ఉగాది వస్తుంది. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.